అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోస్ తప్ప ఓవరాల్గా నిన్న ఈరోజు ఇచ్చిన వీడియోలకి ఒక క్లారిటీ అన్నది రాదు. ఫస్ట్ పాయింట్, I'm sure ఈ ఇమ్మడి రవి ఒక్కడైతే కాదు. అతను అధినేత అయి ఉండొచ్చు, అతను సీఈఓ అయి ఉండొచ్చు, అతను కింగ్ పిన్ అయినా అయి ఉండొచ్చు, ఇతను వెనక ఇంకెవరో ఉన్నారు. ఐబొమ్మలో ఈరోజు ఒక డిస్ప్లే ఒకటి వచ్చింది. ఏమని, అసలు మొత్తం క్లోజ్ అంటే దాన్ని వెబ్సైట్ మొత్తం క్లోజ్ చేశారు. అగైన్ పోలీసులు రవి చేత పెట్టించారని నాకైతే అనిపించడం వల్ల ఆ పర్సన్ వేరే వాళ్ళు మేబీ ఇతను కాకుండా ఇంకెవరైనా వేరే వాళ్ళు ఉండుంటే మీ వాళ్ళకి చెప్పి క్లోజ్ చేయించిన తర్వాత మరలా వాళ్ళ చేత ఒక మెసేజ్ పెట్టించు అని చెప్పుండొచ్చు. అందుకు వాళ్ళు ఏం దొరుకుతుంటే మొత్తం మీరు గమనించారు. ఇక మేము మీకు ఐబొమ్మ సేవలు అందించలేము, ఇన్నాళ్ళు మీ అభిమానాన్ని చూపించిన ధన్యవాదాలు, ఇక మీదట మీకు మేము మా సేవలను ఇవ్వలేనందుకు చింతిస్తున్నాం, క్షమించడం చెప్పేసి పెట్టారు. అది కూడా ఏ రకంగా ఈ దేశంలో అన్నారు, that means ఇండియాలో. అంటే అబ్రాడ్లో పెట్టచ్చుగా లాజిక్. నాకు తెలిసిన వాళ్ళు అబ్రాడ్లో ఉండేవాళ్ళు ఓటీటీలకు సంబంధించి మన దగ్గర ఉండే సబ్స్క్రిప్షన్ కాస్ట్ వేరే, అబ్రాడ్లో ఉండే సబ్స్క్రిప్షన్ కాస్ట్ వేరే. ఈవెన్ వెబ్సైట్లకు సంబంధించి కూడా కొన్ని మనకు సంబంధించినటువంటి వేరు ఉంటుంది, వాళ్ళకి సంబంధించిన వేరు ఉంటుంది. లైక్ ఎలా చెప్పాలంటే కాస్ట్ రిలేటెడ్ కానీ డిస్ప్లే అయ్యేటట్టు కానీ ఉన్నప్పుడు కొన్ని దేశాలకు పరిమితులు ఉంటాయి, కొన్ని దేశాలకు పరిమితులు ఉండవు. అలా ఇతను చెప్పిన దాని ప్రకారం భారతదేశంలో ఆ సేవలు అందించలేమన్నాడు. అంటే అబ్రాడ్లో ఉండే ఛాన్స్ ఉంది కదా, అది పోలీసులకు అర్థమైందా ఏమో. ఇక ఇతను రవి, ఇమ్మడి రవి భస్మాసుర హస్తం అంటారు. వాంటెడ్గా అతను చెప్పినట్టు తప్ప ఏమన్నా ఉందా అసలు? పోలీసులకు సంబంధించి వాళ్ళు ఎవరున్నా కొంతమంది పట్టుకున్నారు, ఇంకా ఇటువంటి వాళ్ళు ఎవరైనా పట్టుకుంటామన్నారు. ఆ పట్టుకున్న వారిలో ఇద్దరు ఐబొమ్మ బ్యాచ్ ఉన్నారు. Then అప్పుడు రవి ఏం చేయాలి? అబ్స్కాండ్ అవ్వాలి, అజ్ఞాతంలోకి పోవాలి, కొన్నాళ్ళు స్తబ్దుగా ఉండాలి. అతను రెట్టించిన ఉత్సాహంతో ఏ పోలీసులు వస్తారు రండి, దమ్ముంటే పట్టుకొని అంటూ పుష్పాసులో డైలాగులు కొట్టాడు. ఇంకేమన్నాడు, నా దగ్గర 50 లక్షల మంది డేటా ఉంది, చూస్తా, మీరు నా గురించి అరెస్ట్ చేయాలన్నది ఆలోచన ఏదైతే ఉందో అది విరమించుకుంటే సరే, విరమించుకోకపోతే నేనేంటో చూపిస్తా అన్నాడు. ఇక పక్కాగా మనోళ్ళు స్కెచ్ చేశారు, దొరికేశాడు. ఇక ఈరోజు ఏదైనా దొరికిన తర్వాత క్రాస్ చెక్ చేస్తే అతను 20,000 కోట్లు కాదండి, అప్రాక్సిమేట్లీ 100 కోట్లు దాటి ఉండొచ్చు అతని డబ్బు రెవెన్యూ.
ఎందుకు సినీ ఇండస్ట్రీ కోల్పోయింది 24,000 కోట్లు అంటే ఈ ఐబొమ్మ వల్ల. 24,000 కోట్లు, 24,000 కోట్లు ఎక్కడ, 20 కోట్లు ఎక్కడ కాదు కదా. తర్వాత ఇతను వచ్చేసి సెయింట్ నేవిస్ అని చెప్పి కరేబియన్ ఐలాండ్ అన్న కదా, అందులో మెంబర్షిప్ పౌరసత్వం కావాలంటే 80 లక్షలు కడితే చాలు వాళ్ళు పౌరసత్వం ఇచ్చేస్తారు. ఇప్పుడు ఆ దేశ పౌరసత్వం ఉంది ఇతనికి. Then మన వాళ్ళు వచ్చేసి ఇతనిని ఒకవేళ అరెస్ట్ చేసినా పలానా చట్టాలు పెట్టినా ఆ దేశానికి సంబంధించే ఇక్కడ చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ దేశ పౌరుడు ఇతను. Then నేను అనుకోవటం కొద్ది రోజులలో అతను దేశం వదిలిపెట్టి మరలా వాళ్ళ దేశం వెళ్ళిపోవచ్చు. అండ్ ఆ తర్వాత మరలా ఇటువంటి చేస్తే వీళ్ళు మరి యాక్షన్ అనేది కూడా చూద్దాం. ఏం చేయడు అనుకున్నప్పుడు గతంలో ఇతను సైబర్ పోలీసు హెల్ప్ చేశాడు ఎథికల్ హ్యాకింగ్లో, సైబర్ క్రైమ్స్ ఎవరైతే చేసినా వాళ్ళని పట్టించాడు. అలా ఇతని సేవలని win win situation wise, okay అబ్బాయి నిన్ను వదిలేస్తాం, మాకు కొన్ని కేసులు వస్తాయి, అది నువ్వు సాల్వ్ చేసి పెట్టాలి, ఓకే గొప్పగా ఉండు, ఎన్నాళ్ళు సంపాదించిన తర్వాత హ్యాపీగా ఉండు, ఓకే వదిలేద్దాం, నువ్వు మాకు సాయపడు, మేబీ అడ్డు అంటుంటే నేను మరలా వీడియో చేస్తా, అదొక ఛాన్స్ ఉంది. ఇక ఇతని భార్యకు సంబంధించి ఆల్రెడీ విడాకులు అయిపోయినాయట, ఎవరి దగ్గర వాళ్ళదేనట. పాపం వాళ్ళ నాన్న బాధ బాధ కాదండి అసలు. ఓవరాల్ మొత్తం ఎపిసోడ్లో మనకు వాళ్ళ నాన్న చూస్తే చాలా చాలా బాధ అనిపించింది. అఫ్కోర్స్ ఇతని భార్య కూడా పాపం ఆమె రాలేదు, కానీ ఆమె కూడా బాధే. వాళ్ళ నాన్నది వీళ్ళమ్మ హెరాస్ చేస్తూ ఉంటే వదిలించుకున్నా నేనని చెప్పేసి ఆయన ఇప్పుడు చెప్తున్నాడు. బట్ మనకున్న సమాచారం మేరకు ఆమె ఇంటి వదిలిపెట్టి వెళ్ళిపోయింది, ఆమె హెరాస్మెంట్ తట్టుకుని లేకపోయాడు ఈయన అని అన్నారు. ఇప్పుడు ఈయన కూడా ఏమన్నాడు, ఈయన బిఎస్ఎన్ఎల్ ఆఫీస్లో పనిచేసేవాడు, అసలు జాబ్ కూడా వెళ్ళలేకుండా గడిపెట్టేదంట, నానా రకాలుగా ఇబ్బంది పెట్టేదంట. మరి ఆమె ఏంటో. సో ఫైనల్ ఇతను ఏమన్నాడు, ఒరే బాబు మా ఫ్యామిలీ మొత్తం మీద రా నాయన, పద్ధతిగా ఎవడి పని వాడు చేసుకుంటాం, మా బతికేదో మా బతుకుతారా, ఇప్పుడు నా ఇల్లు కూడా ఈఎంఐ మీద కట్టుకున్నాను రా నేను, వాడు నా కొడుకున్నాడు కదా రవి, వాడు నాకు రూపాయి ఇచ్చింది లేదురా, 15 సంవత్సరాలు ఇంటి వదిలిపెట్టేవాడు వెళ్ళి అసలు అడ్రస్ లేడు, ఇప్పుడు వచ్చేసి పోలీసులు పట్టుకున్నారు అంటున్నాడు, వందల కోట్ల దగ్గర వాడు వందల కోట్ల డబ్బు వాడి దగ్గర ఉందంటున్నారు, నాకు రూపాయి ఇవ్వలేదు, అసలు నాకు అవసరం లేదు. వాళ్ళ అమ్మ వీడు వీళ్ళిద్దరే మా వంశం మొత్తమే తేడా, వాళ్ళ అమ్మ కూడా అంతే, చాలా చాలా తేడా, అది హెరాస్ చేసేది, దాన్ని నచ్చినట్టుగా ఉండేది, దాంతో దాన్ని వదిలించుకున్నా ఇదిగో వీడు ఇప్పుడు ఈ రకం దొరికాడు, వీడు వేరే దాని లైఫ్ని ఆల్రెడీ బలి చేశాడు, అమ్మ కొడుకులు ఇద్దరు ఒకటే అని చెప్పేసి అంటున్నాడు. ఇక ఫైనల్ ఇక అర్థం కావాల్సింది, సినీ ఇండస్ట్రీ ఉన్నటువంటి వాళ్ళు వీరంతా కూడా పవన్ కళ్యాణ్ కావచ్చు, నాగార్జున కావచ్చు, చిరంజీవి కావచ్చు, అంతా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, మొత్తానికి పట్టుకున్నారని. సిపి సత్యనారాయణ అభినందిస్తున్నారు. ఈ కేసు I think Saritha ఎవరు డీసీపీ ఉన్నారు, ఆవిడ అభినందిస్తున్నారు. అండ్ సిబిఐ అనేది దీనికి ప్రత్యేక అభినందనలు, ఎందుకంటే ఛాలెంజింగ్గా తీసుకుంది ఆయనే, కేసు ఫాలోఅప్ చేసింది కూడా మొత్తం ఆయనే. ఎండ్ రిజల్ట్ వచ్చేసి మన సత్యనారాయణ హయాంలో వచ్చింది కూడా సంతోషం, మొత్తం టీం వర్క్. సో వీడియో క్లోజ్ చేస్తున్నారు. భస్మాసుర హస్తం లాగా దయచేసి ఇంకెవరు ఉండకండి, దేనికి ఒక లిమిట్ ఉంటే దాటకండి, ఓవర్ యాక్షన్గా వద్దు, ఓకేనా. తర్వాత పెళ్లి చేసుకోవటానికి ముందు కూడా వాళ్ళ లైఫ్ కలిసి లీడ్ చేయగలం అనుకుంటే పెళ్లి చేసుకోండి, లేదంటే వద్దు, వాళ్ళ జీవితం నాశనం చేయొద్దు, ఎస్పెషల్లీ లవ్ మ్యారేజ్.
తర్వాత అరేంజ్ మ్యారేజ్ కూడా అలాగే బాబు. రీసెంట్ టైమ్స్లో పాపం చాలామంది ఇంపార్టెంట్గా వాళ్ళు పెళ్లి చేసుకుని వాళ్ళ ఆడవాళ్ళ జీవితాలు నాశనం చేస్తూ ఉన్నారు. అంటే నపుంసకులు పెద్దవాళ్ళ నస తట్టుకులే పెళ్లి చేసుకుంటున్నారు, పెళ్ళి అయ్యాక ఏమిలే, ఏంటంటే నా వల్ల కాదు. సరే, ఇలాంటి చాలా చాలా ఉన్నాయి. కానీ సో సింపుల్ నేను చెప్పేది, కన్న వాళ్ళని బాధ పెట్టకండి, కట్టుకున్న వాళ్ళని వేధించకండి, అండ్ మీకున్న స్కిల్స్తో ఉపయోగపడేది చెయ్యండి. డబ్బు మోజులో పడిపోయి అనెతికలుగా ఏదైనా కనుక పెడితే వెళ్తే ఏదో దొరుకుతారు. మొత్తానికి ఆ డేటా ఏదైతే ఉందో 50 లక్షల మంది డేటా, నాకు తెలిసి డార్క్ వెబ్కి వెళ్ళినా ఇతను మొన్నే అన్నాడు, ఏమాత్రం తేడా వచ్చినా నేను చూసుకుంటా అన్నాడు. మరి అకస్మాత్తుగా పట్టుకున్నారు కదా, ఇప్పుడు దానికి సంబంధించి మొత్తం వీళ్ళు తీసుకున్నారా లేదు ఇతను మనుషులు ఎవరైనా ఎక్కడైనా ఉండి దాన్ని వేరే వాళ్ళకి ఇది చేస్తున్నారా చూద్దాం. నాకున్న ఇది ప్రకారం అయితే ఇతను మరీ అంత తేడా అయితే కాదు. ఎస్, డబ్బు కోసం అత్యాస ఆశపడ్డాడు, తనది కాని దానికి వ్యామోహంలో పడిపోయాడు, ఆ రకం చేశాడు. బట్ గతంలో సైబర్ క్రైమ్స్కి హెల్ప్ చేస్తున్నాడు, అంటే సైబర్ క్రైమ్స్ సాల్వ్ చేయడానికి హెల్ప్ చేస్తున్నాడు, అండ్ పోలీసులకి ఎథికల్ హ్యాకింగ్లో హెల్ప్ చేస్తున్నాడు. సో ఎథిక్స్ ఉన్నాయి, అండ్ మంచి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ ఉన్నాడు, అండ్ వయసు కూడా చాలా తక్కువ అతను. తక్కువ అంటే నాకు తెలిసి 35, 36 ఉండొచ్చు అతను చూస్తుంటే. అటువంటి అతను ఏకంగా లక్షల మంది డేటాని మిస్యూజ్ చేయడాన్ని అనుకుంటున్నా. సో ఎవరు భయపడకండి. ఒకవేళ ఆల్రెడీ డేటా ఎవరైనా రీసెట్ కొట్టుంటే సంతోషమే, ఇబ్బంది ఏమీ లే. సో అంతేమా నేను మరలా చెప్పింది, ఇక్కడి నుంచి అయినా పైరసీ సినిమాల జోలికి వెళ్ళకండి, పోయిన డౌన్లోడ్ ఆప్షన్ మాత్రం దయచేసి వెళ్ళకండి. అన్నిటి గురించి మరలా మరలా చెప్తున్నా. ఈ రోజే 4 వచ్చినాయి నా దగ్గర డిజిటల్ అరెస్ట్లకు సంబంధించి, భయంకరంగా ఉన్నాయి అసలు అవైతే. ఈరోజు నాగార్జున కూడా చెప్పింది అదే, అన్వాంటెడ్ ఫైల్ ఒకటి ఇలా పైరసీ చూస్తూ మా ఫ్యామిలీనే డిజిటల్ అరెస్ట్లోనే 2 రోజులు వాళ్ళు ఉండిపోయారన్నారు. 2 రోజులు అంటే నాటే జోక్ అండి, ఎన్ని కోట్లు వదిలేయంటే రేపు చెప్తాను నేను. ఈరోజు నేను చెప్తున్నది ఏపీకే ఫైల్ .apk అని వచ్చింది ఎండింగ్లో, దాని జోలికి ఎవడ పోవద్దు, ఇన్స్టాల్ చేయొద్దు, అండ్ ఓవరాల్గా పైరసీ జోలికి పోవద్దు, మనది కానిది రూపాయి మనకొద్దు. ఎవడైనా ఏదైనా ఆశ పెట్టినా ఎవడైనా ఇస్తా అన్నా నాకు వద్దురా బాబు, అది నీది ఉంచుకని చెప్పేసి అనండి. సో ఫైనల్లీ ఇమ్మడి రవి ఇప్పటికే చాలామంది హీరో అయితే అయి ఉండొచ్చు కాక, భవిష్యత్తులో అయితే ఆ హీరోకి సంబంధించి ఈ iBomma వేరే రూపంలో రావచ్చని నాకైతే అనిపిస్తుంది. బట్ పోలీసులు అతనితో మాట్లాడేదాన్ని బట్టి రావాలా వద్ద అనేది డిసైడ్ అవుతుంది. బట్ I'm sure అతను ఖచ్చితంగా త్వరలో ఈ దేశం వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. మన చట్టాలు కావచ్చు, ఆ దేశంలో చట్టాలు కావచ్చు, రెండు కూడా ఖచ్చితంగా దానికి సంబంధించి డిస్కస్ చేశాక అతని స్టాండ్ ఏంటనేది, అతని మీద పోలీస్ స్టాండ్ ఏంటనేది డిసైడ్ అవుతుంది.